అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. రేపు రాబోతున్నటువంటి సంకష్టహర చతుర్థి దాని వివరాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అనగా ప్రముఖంగా రేపు ఉదయకాలానికి చతుర్థి లేదు కదండి, రాత్రికాలముకే ఉన్నది. మరలా పంచమి నాడు అనగా మరునాడు సాయంత్రానికి వెళ్ళిపోతుంది కదా. మేము సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అని అడిగేటటువంటి వారికి రాత్రి కాలమునందు అనగా సాయంకాలము చంద్రోదయం అయ్యే సమయానికి ఎప్పుడైతే తిథి ఉంటుందో ఆ తిథికే మనం వ్రతం చెయ్యాలి. కాబట్టి రేపునే సంకష్టహర చతుర్థి వ్రతానికి మనం నియమకంగా తీసుకోవాలి. ప్రముఖంగా సంకష్టహర చతుర్థి చేసేవారు ఉదయకాలము నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ప్రదోషకాలములో స్వామివారి వ్రతాన్ని పూర్తి చేసి చంద్ర దర్శన అనంతరము స్వామికి ఇచ్చేటటువంటి తర్పణ అనంతరము కూడా భోజనం చేయాలి. కాబట్టి ఆ సమయానికి తిథి ఉండడమే లెక్క. కావున ప్రతి ఒక్కరూ రేపు ఉదయాన్నే సంకష్టహర చతుర్థి చేయాలనుకునేవారు ఉపవాస దీక్షని ప్రారంభం చేయండి. వ్రతానంతరము భోజనావస్థని పరిపూర్ణం చేసుకోండి. స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఇట్లు మీ భరద్వాజ శర్మ.